Back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి ఫ్రంట్ బాగా బ్రాడ్ నెక్ వచ్చి బ్యాక్ సైడ్ వచ్చేసరికి హై నెక్ వస్తుందండి. అలాగే బ్యాక్ సైడ్ చిన్న హోల్ కూడా వస్తుందన్నమాట. ప్రజెంట్ మనకి ఈ డిజైన్స్ అనేటివి అంటే ఇలా high neck front broad neck వచ్చేలాగా బ్లౌజెస్ అనేటివి ప్రస్తుతం అయితే ట్రెండింగ్లో ఉన్నాయండి. ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఇలా హై నెక్స్ ఫ్రంట్ ఏమో బ్రాడ్గా కావాలని చాలామంది అడుగుతున్నారు. మీకు కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది కాబట్టి ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. కటింగ్ అయితే నేను ఆల్రెడీ పెట్టేశానండి. ఇది స్టిచ్చింగ్ వీడియో. మీరు ఒకవేళ కటింగ్ చూడకపోతే మన ఛానల్లో ఈ వీడియోకి ముందు వీడియో సేమ్ ఇదే బ్లౌజ్ కటింగ్ ఉంటుంది. ఇది స్టిచ్చింగ్ వీడియో అనమాట. ఫస్ట్ అయితే నేను నెక్ బ్యాక్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. బ్యాక్ పార్ట్ యొక్క నెక్కి పైపింగ్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ పైపింగ్ వద్దు అనుకుంటే మీరు డైరెక్ట్గా మెయిన్ క్లాత్నైనా అటాచ్ చేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ మనము నెక్ పార్ట్కి పైపింగ్ని అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకోవాలి. మెయిన్ క్లాత్ తీసుకుని ఒరిజినల్ సైడ్ అనేది పై వైపుకి, రాంగ్ సైడ్ అనేది కింది వైపుకి ఉండేలాగా పెట్టుకుని మనం ముందుగా ఇప్పుడు నెక్కి పైపింగ్ చేసుకున్నటువంటి లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ లైనింగ్ క్లాత్ని ఇలా పెట్టాలన్నమాట. చూడండి, ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి మధ్యలో పైపింగ్ ఉంది కదా, అలా పెట్టుకుని ఈ నెక్ పార్ట్ చుట్టూ మనము పైపింగ్ చేసినప్పుడు ఆ కుట్టు ఉంటుంది చూసారా, ఆ కుట్టు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి సేమ్ అదే స్టిచ్ పైన ఇలా రెండోసారి మనం కుట్టినట్లయితే మనకి పైపింగ్ అంతా కూడా లోడింగ్ అయిపోతుంది అనమాట. చక్కగా ఫినిషింగ్ వస్తుంది. ఎక్కువ మంది సేమ్ ఇలాంటి డిజైన్స్ అడుగుతున్నారండి చాలా వరకు కూడా. ప్రజెంట్ ఇది బాగా ట్రెండింగ్లో ఉంది హై నెక్ బ్లౌజెస్. ఓకే, మనము మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా కట్స్ ఇచ్చుకోవాలి, చిన్న చిన్నగా టక్స్లు పెట్టుకుని ఇప్పుడు లైనింగ్ని అయితే కింది వైపుకి టర్న్ చేసుకోవాలి. పైన ఒకసారి ఇలా రఫ్ చేసినట్లయితే ఫినిషింగ్ చక్కగా వస్తుంది. ఓకే, ఇప్పుడు లైనింగ్ని కింది వైపుకు పెట్టేసి పై వైపున మనము టాప్ స్టిచ్ వేసుకోవచ్చు. ఈ టాప్ స్టిచ్ అనేది పైపింగ్ పక్కనే వేయచ్చు, అలాగే పైపింగ్కి ఒక పాదం వరుసను కూడా వేయచ్చండి. పైపింగ్కి ఒక పాదం వరుసను వేసినట్లయితే మనకి ఫినిషింగ్ చూడడానికి పైపింగ్ అనేది లేవకుండా స్టిఫ్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా వేస్తున్నాను నేను. ఓకే, ఇలా నెక్ అంతా కూడా మనం పైపింగ్ చేసేసుకున్నాం కదా, చూడండి చక్కగా లోడింగ్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనం లైనింగ్ని చుట్టూ అన్ని వైపులా కూడా సమానంగా సర్దుకుని ఎక్కడ కూడా లూజు అట్లా లేకుండా నీట్గా సర్దుకున్న తర్వాత ఈ చుట్టూ అంతా కూడా స్టిచ్ చేసేసుకోవాలి. అంటే లైనింగ్ని మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేయాలన్నమాట. షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి మొత్తం ఈ ఆర్మ్ హోల్స్ సైడ్స్ మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్నటువంటి మెయిన్ క్లాత్ని మనం కట్ చేసేయాలి. ఓకే, చూడండి ఇక్కడ నేనైతే మొత్తం స్టిచ్ చేసేసాను. అలాగే వేస్ట్ కట్ చేసేసిన తర్వాత బ్యాక్ బెల్ట్ కూడా వేసేసానండి. ఓకే, ఇప్పుడు మనము ఈ బ్యాక్ బెల్ట్ వేసేసుకున్న తర్వాత ఈ బ్యాక్ సైడ్ హోల్ డిజైన్ ఎలా పెట్టుకోవాలో చూస్తున్నామండి. దీనికోసం ఒక పేపర్ క్యాన్వాస్ తీసుకుని జస్ట్ ఒక ఫోల్డ్ పెట్టండి. ఫోల్డ్ పెట్టిన తర్వాత మనకి డ్రాప్ ఎంత లెంత్లో కావాలి, ఎంత విడ్త్లో కావాలి అన్న దాన్ని బట్టి మనం ఇక్కడ మెజర్మెంట్స్ తీసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ ఫోల్డింగ్ వైపున ఈ హోల్ డిజైన్ యొక్క లెంత్ వచ్చేసి నేను 6 ఇంచులు పెడుతున్నాను. ఓకే, అలాగే విడ్త్ అండి, విడ్త్ కూడా మనకి ఎంత బ్రాడ్గా కావాలి అన్న దాన్ని బట్టి మార్క్ చేసుకోవాలి. విడ్త్ వచ్చేసి నేను 2.5 ఇంచులు పెట్టాను. పేపర్ మనకి ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి 2.5 2.5 5 ఇంచుల వెడల్పు అయితే వస్తుంది మనకి హోల్ డిజైన్ అనేది. మనం చేసుకున్న మార్కింగ్స్కి ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుని ఇప్పుడు ఇక్కడ డ్రాప్ షేపు లేదా మీకు ఏ షేప్ కావాలంటే అదే షేప్ పెట్టొచ్చండి. డ్రాపే పెట్టాలని ఏమీ లేదు. అసలు ఈ డ్రాప్ కూడా ఏమొద్దు, ప్లెయిన్గా ఉండాలి అంటే ప్లెయిన్గా అయినా ఉంచేసుకోవచ్చు. ఓకే, ఇలా డ్రాప్ షేప్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ చుట్టూ ఒక 1 ఇంచు లేదా ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఈ విధంగా మనమైతే కట్ చేసుకోవాలి. టేప్తో కొలుచుకుని 1 1 ఇంచు లేదా హాఫ్ హాఫ్ ఇంచు ఉండేలాగా పెట్టుకుని అయినా సరే కట్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా ఈ మధ్యలో మనం డ్రాప్ షేప్ ఇచ్చాం కదా, ఇది కూడా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను డిజైన్ అయితే కట్ చేసేసానండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఏంటంటే ఈ డ్రాప్ షేప్కి సరిపోయినంత లైనింగ్ క్లాత్ అయితే మన దగ్గర ఉండాలి. లైనింగ్ క్లాత్ కొంచెం ఎక్కువగానే ఉండాలన్నమాట. లైనింగ్ క్లాత్ పైన ఈ డ్రాప్ని ఇలా పెట్టేసి కావాలంటే ఐరన్ చేసుకోవచ్చు, ఐరన్ లేకపోతే డైరెక్ట్గా అయినా కుట్టొచ్చండి. బట్ ఐరన్ చేసుకుంటే మనకి కుట్టడం చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే ఐరన్ ఏమీ చెయ్యట్లేదు, డైరెక్ట్గా స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఈ క్యాన్వాస్ ఏదైతే ఉందో దానిని మనం లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా ఆ పేపర్ క్యాన్వాస్కి రెండు వైపులా కూడా సైడ్ స్టిచ్చెస్ అనేటివి వేయాలి. నేనైతే పేపర్ క్యాన్వాస్కి రెండు వైపులా కూడా స్టిచ్చెస్ వేసేసిన తర్వాత పేపర్ క్యాన్వాస్కి చుట్టూ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంచి మిగతా వేస్ట్ అంతా కూడా కట్ చేసేసానండి. ఇప్పుడు ఏంటంటే ఈ పేపర్ క్యాన్వాస్ యొక్క ఎడ్జ్ మీదకి మనం ఎక్స్ట్రా ఉంచిన లైనింగ్ క్లాత్ని ఇలా ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం క్లాత్ని ఫోల్డ్ పెట్టుకుంటూ ఇలా ఒక రిప్పర్ లాంటిది తీసుకున్నట్లయితే చక్కగా క్లాత్ మనకి చాలా ఈజీగా ఫోల్డ్ అవుతుందండి. మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా మనం రెండు వైపులా స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ డిజైన్కి లోపల ఉన్నటువంటి లైనింగ్ క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఎగ్జాక్ట్గా మీకు ఆ పేపర్ క్యాన్వాస్ ఎక్కడికి ఉందో అక్కడికే కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా వస్తుందండి డిజైన్. ఇప్పుడు మనం దీనికి పైపింగ్ని అటాచ్ చేసుకోవాలన్నమాట. పైపింగ్ చేసుకోవాలంటే చేయొచ్చండి, లేకపోతే డైరెక్ట్గా అయినా కుట్టొచ్చు. ఇక్కడ పైపింగ్ చేసేటప్పుడు చూడండి, లైనింగ్ క్లాత్ నేను పై వైపుకు పెట్టి పైపింగ్ని స్టిచ్ చేస్తున్నాను. ఈ హోల్ డిజైన్కి ఈ మిడిల్ నుంచి మనము పైపింగ్ని అటాచ్ చేసుకుంటూ రావాలి, డ్రాప్ డిజైన్ కాబట్టి.
ఆ హోల్ డిజైన్కి లోపల వైపున సన్నగా ఇలా పైపింగ్ని ప్లేస్ చేసుకుంటూ కుడుతూ రావాలి. సేమ్ ఇదే డిజైన్ని మనము బ్లౌజెస్కే కాకుండా డ్రెస్సెస్కి వేటికైనా కూడా చేసుకోవచ్చండి. బిగినర్స్కి కోసం చెప్తున్నాను నేను. ఇలా ఇక్కడ పాయింట్ దగ్గర నీడిల్ని క్లాత్ లోపలకు ఉంచి ఈ కరెక్ట్గా నీడిల్ పాయింట్ దగ్గర ఒక చిన్న కట్ పెట్టండి. కట్ పెడితేనే మీకు చక్కగా షేప్ తిరుగుతుంది, లేకపోతే షేప్ తిరగదు. తర్వాత పైపింగ్ని ఇలా రెండో వైపుకి తీసుకుని ఇక్కడ నుంచి కుట్టుకుంటూ రావాలి. మన ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ని ఇలా క్రాస్గా పెట్టి దాని మీద ఈ ఎండింగ్ పాయింట్ని తీసుకురావాలన్నమాట. ఓకే, ఇలా అప్పుడు మీకు జాయింట్ ఎలా చేశారో కూడా కనిపించకుండా నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఈ ఎక్స్ట్రా వేస్ట్ చూసారా, ఈ పైపింగ్ క్లాత్ని కట్ చేసేయండి. ఓకే, ఇప్పుడు మనం దీన్ని డైరెక్ట్గా బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటే కరెక్ట్గా మిడిల్ పాయింట్ అనేది మనకి అర్థమవుతుంది అనమాట. అంటే డిజైన్ మనకి మీకు కరెక్ట్గా మిడిల్లో ఉంటేనే కదా బాగుంటుంది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి ఈ మనం ఏదైతే డ్రాప్ కట్ చేసుకున్నామో ఆ డ్రాప్కి లైనింగ్ వేసాం కదా, లైనింగ్ కింది వైపు అంటే బకరం పైకి కనిపించేలాగా చూసుకుని కరెక్ట్గా ఆ మిడిల్ పాయింట్ అనేది చూసుకుని అక్కడ ప్లేస్ చేసుకోండి. ప్లేస్ చేసేటప్పుడు మీకు చూసుకోండి పై వైపుగా కింది వైపుగా ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది అనే దానిని బట్టి మీరు డ్రాప్ని ప్లేస్ చేసుకుని కుట్టొచ్చు. కరెక్ట్గా మిడిల్కి పెట్టుకుని పిన్స్ పెట్టండి. పిన్స్ పెడితే ఇంకా మనకి కదలకుండా ఉంటుంది కాబట్టి కుట్టేటప్పుడు ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు మనం పిన్స్ పెట్టేసుకున్న తర్వాత మనం ఇందాక పేపర్ క్యాన్వాస్కి పైపింగ్ చేసుకున్నాం చూసారా, అంటే హోల్ డిజైన్కి పైపింగ్ చేసినప్పుడు ఆ స్టిచ్ ఉంటుంది చూసారా, అదే స్టిచ్ పైన మనం ఇప్పుడు ఒక స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. కార్నర్స్ దగ్గర మాత్రం కొంచెం పాదాన్ని పైకి లేపుతూ కుట్టుకుంటే చక్కగా ఫినిషింగ్ వస్తుంది. మనము పాదాన్ని పైకి లేపకుండా రౌండ్స్ తిప్పాలి అంటే అస్సలు ఫినిషింగ్ బాగా రాదండి. కాబట్టి బిగినర్స్ అయితే ఖచ్చితంగా పాదాన్ని కాస్త లూజ్గా పైకి ఎత్తుకుంటూ కుట్టండి. ఆ డ్రాప్ పాయింట్ దగ్గర మాత్రము నీడిల్ని క్లాత్ లోపలికి ఉంచేసి రెండో వైపుకి పెట్టేసి కుట్టండి. ఇలా నీడిల్ కరెక్ట్గా పాయింట్ దగ్గర ఉంచేసి రెండో వైపుకి కుట్టాలి. మనం ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో అక్కడ వరకు కుడితే సరిపోతుంది. ఓకే, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో చిన్న ఘాట్లాగా పెట్టేసి ఈ మధ్యలో ఉన్నటువంటి ఆ వేస్ట్ క్లాత్ చూసారా, మెయిన్ క్లాత్ అదంతా కూడా మనం కట్ చేసుకున్న ఈ పేపర్ క్యాన్వాస్కి సమానంగా తీసుకుంటే సరిపోతుందండి. ఓకే, ఇప్పుడు ఈ చుట్టూ కూడా చిన్న చిన్న టక్స్లు ఇవ్వండి. ఆ వేస్ట్ అంతా కట్ చేసిన తర్వాత ఖచ్చితంగా టక్స్లు ఇస్తేనే మనం కిందకి ఈ ప్యాచ్ని రివర్స్ చేసుకున్నప్పుడు చక్కగా మంచి ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు దీనిని ఇలా చిన్నగా ఫోల్డ్ లాగా పెట్టేసి కింది వైపుకి టర్న్ చేసేసేయాలి మొత్తం రౌండ్ అంతా కూడా.
ఓకే, ఇలా మొత్తం అంతా కూడా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పై వైపు నుంచి ఆ పైపింగ్ని సెట్ చేసుకుంటూ ఒక పాదం వరుసన మనం ఇందాక నెక్కి వేసినప్పుడు ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో అదే విధంగా చుట్టూ కూడా ఒక పాదం వరుసన స్టిచ్ చేసుకోవాలి. ఆ పైపింగ్ పక్కనే ఒక పాదం వరుసన పాదాన్ని పైకి లిఫ్ట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తామో అక్కడ ఓకే, చూడండి ఎంత చక్కగా మనకి డ్రాప్ షేప్ అయితే వచ్చేసిందో. ఈ బ్యాక్ సైడ్ వైపున మీకు కావాలంటే హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు ఆ ప్యాచ్కి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కూడా వేసేసుకుంటున్నానండి ఇక్కడ నేనైతే. స్టార్టింగ్ ఇదేంటంటే మనకి హై నెక్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ని మిడిల్ చేసుకోకుండా నెక్కి ఎదురుగా ఈ డాట్స్ వచ్చేలాగా కుడితే సరిపోతుంది. చూడండి, నెక్ పార్ట్ దగ్గర ఇలా పట్టుకుని ఈ చివరన డాట్ వేసుకుంటే సరిపోతుంది. మరి మీరు షోల్డర్ని మిడిల్ చేసుకుని డాట్ వేసినట్లయితే సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట, బ్లౌజ్కి చూడడానికి అస్సలు బాగుండదు. ఓకే, ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇవి ఫ్రంట్ పార్ట్ పీసెస్. ఇది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి మనకి ఫ్రంట్లోనే ఇలా రెండు పీసులుగా ఉంటాయి అన్నమాట. దీనికి సైడ్ పీసులు ఇంకో రెండు ఉంటాయి. ఫస్ట్ మనకి స్టార్ నెక్ కట్ చేసుకున్నాం కదా, ఈ నెక్కి అయితే పైపింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పైపింగ్ ఎటువైపుకు పెట్టి వేస్తున్నాను అనేది కూడా గమనిస్తూ వేయండి. ఓకే, ఇలా కొంచెం కొంచెంగా సర్దుకుంటూ ఆ షేప్ దగ్గర మాత్రం మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేను పాదాన్ని ఎలా లిఫ్ట్ చేస్తున్నా కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా కొంచెం కొంచెంగా పాదాన్ని పైకి ఎత్తి పట్టుకునైనా సరే నిదానంగా కుడితేనే మనకి షేప్స్ దగ్గర చక్కగా వస్తుందండి. ఆ కార్నర్ పాయింట్ దగ్గర మాత్రము నీడిల్ని క్లాత్ లోపలికి ఉంచి ఒక చిన్న కట్ పెడితేనే మనకి రెండో వైపుకి షేప్ తిరుగుతుంది. ఓకే, ఇప్పుడు దీనికి కంటిన్యూస్గా మనము రెండవ పీస్ను కూడా పెట్టుకుని చక్కగా వేసుకోవాలి. షోల్డరు రెండవ పీస్ యొక్క షోల్డర్ కూడా దానికి ఎదురుగా ఉండేలాగా పెట్టుకుని పైపింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను సింగిల్ ఫుట్ తోటి అయితే పైపింగ్ చేయట్లేదండి, నార్మల్ ఫుట్ తోటే చేస్తున్నాను. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను రెండు ఫ్రంట్ నెక్స్కి కూడా పైపింగ్ అయితే చేసేసానండి. ఇప్పుడు ఏంటంటే వీటిని మనము నెక్ స్టిఫ్గా రావడం కోసము ఎలాగా షార్ట్ కట్ మెథడ్లో ఎలా పేపర్ క్యాన్వాస్ని అటాచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఒక పేపర్ క్యాన్వాస్ పెట్టుకుని దానిపైన ఒరిజినల్ క్లాత్ అయితే పెట్టండి. ఓకే, పేపర్ క్యాన్వాస్ పైన ఒరిజినల్ క్లాత్ పెట్టండి. ఒరిజినల్ క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ కూడా పైకే ఉండేలాగా పెట్టుకోవాలి.
ఒకవేళ మీకు కొంచెం క్లాత్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉండే క్లాత్ అయితే ఒరిజినల్ క్లాత్ కింద వేస్ట్ క్లాత్ ఒకటి పెట్టి వేస్ట్ క్లాత్ కింద పేపర్ క్యాన్వాస్ పెట్టుకున్నట్లయితే మీకు కొంచెం చూడడానికి ఏంటంటే మనకి పల్చగా ఉన్న క్లాత్ పైన ట్రాన్స్పరెంట్గా కనిపించకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు పేపర్ క్యాన్వాస్ పైన ఒరిజినల్ క్లాత్ పెట్టాము, ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టాము. లైనింగ్ క్లాత్కి మనం పైపింగ్ చేసుకున్నాం చూడండి, అది కింది వైపుకు పెట్టామన్నమాట. ఈ కార్నర్ దగ్గర పైపింగ్ అటు ఇటు ఒక స్టిచ్ వేసినట్లయితే మనకి ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. ఓకే, ఇలా కుట్టేసుకున్నాం కదా మనం. ఇది చాలా ఈజీ మెథడ్ అండి, సింపుల్గా అయిపోతుంది. నెక్ ప్యాచెస్ అవి కట్ చేసుకునే పని లేకుండా డైరెక్ట్ మనం లైనింగ్ని కట్ చేసుకుని కింద పేపర్ క్యాన్వాస్ పెట్టి కుట్టుకున్నట్లయితే చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు లైనింగ్ని ఇలా చక్కగా పక్కకి తీసేసుకుని కింది వైపుకి ఫోల్డ్ పెట్టేసి టాప్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ కార్నర్ దగ్గర మాత్రం కొంచెం అటు ఇటుగా క్లాత్ని మెలికలాగా తిప్పితే మనకి ఆ షేప్ అనేది చక్కగా పైకి తేలుతుంది అనమాట. ఓకే, ఇలా బ్లౌజ్ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు పై వైపున నేను ఆ పైపింగ్ పక్కనే ఒక టాప్ స్టిచ్ వేస్తున్నానండి. ఇదే విధంగా మనం రెండవ పీస్ని కూడా కుట్టుకోవాలి. నేను అది కూడా మీకు చూపిస్తాను. లైనింగ్ని చక్కగా కింది వైపుకి ఫోల్డ్ పెట్టుకుంటూ ఓన్లీ ఆ పైపింగ్ మాత్రమే మనకి పైకి కనిపించేలాగా చూసుకుని స్టిచ్ చేసుకోవడమే. ఇలా కుట్టిన తర్వాత చూడండి ఎంత మంచిగా వచ్చిందో మనకి ఫినిషింగ్. ఈ కింది వైపున మెయిన్ క్లాత్ని ఇలా పక్కకు పెట్టేసి లైనింగ్ క్లాత్కి పేపర్ క్యాన్వాస్కి మనం ఒక స్టిచ్ చేసుకోవాలన్నమాట. అంటే మొత్తం పేపర్ క్యాన్వాస్ అలా వదిలినా బాగోదు కాబట్టి జస్ట్ ఇలా లైనింగ్ క్లాత్ పేపర్ క్యాన్వాస్కి స్టిచ్ పడేలాగా ఒక స్టిచ్ చేసుకున్నట్లయితే మనకి మిగతా వేస్ట్ అంతా కట్ చేసేయచ్చు. అంటే ఓన్లీ పేపర్ క్యాన్వాస్ యొక్క వేస్ట్ మాత్రమే కట్ చేయాలన్నట్టు. చాలా ఈజీ మెథడ్ అండి ఇది. మనకి ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇలాగా. ఇప్పుడు ఈ లైనింగ్ని మనము మెయిన్ క్లాత్కి చుట్టూ కూడా అటాచ్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత నేను చుట్టూ ఉన్న వేస్ట్ అంతా కూడా కట్ చేసేసానండి లైనింగ్ క్లాత్తో సమానంగా. అదేవిధంగా రెండింటిని కూడా కుట్టేశాను. ఇప్పుడు వీటికి సైడ్ పీసెస్ని ఎలా రెడీ చేసుకోవాలో చూస్తున్నాము. ఇవి వచ్చేసి సైడ్ పీసెస్ అండి. రెండు లైనింగ్లు, రెండేమో ఒరిజినల్స్ ఉంటాయి కదా. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ యొక్క రైట్ సైడ్ కిందికి, రాంగ్ సైడ్ పైకి పెట్టండి. వాటిపైన లైనింగ్ పీసెస్ని షేప్ చూసుకుని పెట్టాలండి. రెండు ఒకవైపుకే వచ్చేలాగా కాకుండా ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకున్న తర్వాత వేస్ట్గా ఉన్నటువంటి ఆ ఒరిజినల్ క్లాత్ అంతా కూడా లైనింగ్ క్లాత్తో సమానంగా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇలా.
ఓకే, ఇప్పుడు లైనింగ్ క్లాత్తో సమానంగా ఇలా వేస్ట్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా రెండింటిని కూడా మనం కుట్టుకుని రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఏదైతే నెక్ పీస్ ఉందో చూసారా, ఈ పీస్కి మనము సైడ్ పీస్ని అటాచ్ చేసుకోవాలన్నమాట. షేప్ చూడండి, ఆర్మ్ హోల్ అనేది కరెక్ట్గా ఉన్నది లేనిది చూసుకుని ఇలా పెట్టి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఈ ప్రిన్సెస్ కట్ జాయింట్ చేసేటప్పుడు క్లాత్ని అయితే లాగొద్దండి. ఆర్మ్ హోల్ దగ్గర సైడ్ పీస్ యొక్క ఎడ్జ్ని కొంచెం పైకి, అంటే ఈ మిడిల్ పీస్ కన్నా కాస్త ఎక్కువగా పైన పెట్టి ఆ తర్వాత కుట్టినట్లయితే చక్కగా వస్తుంది. కుట్టేటప్పుడు అస్సలు లాగొద్దు. ఓకే, ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇదే స్టిచ్ పైన డబల్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. చూసారా, చక్కగా వచ్చేసింది. ఇదే విధంగా మనం ఈ రెండో పీస్కి కూడా సైడ్ పీస్ని అయితే అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను రెండింటికి కూడా సైడ్ పీస్ని అయితే అటాచ్ చేసేసానండి. ఇప్పుడు కింద ఫ్రంట్ బెల్ట్ ఎలా వేయాలో చూస్తున్నాము. ఈ ఫ్రంట్ బెల్ట్ కోసం ఒక 2 ఇంచెస్ వెడల్పు ఉన్నటువంటి స్ట్రైట్ పీస్ తీసుకుని హాఫ్కి ఇలా ఫోల్డ్ పెట్టి ఈ చివరన జాయిన్ చేసుకోవాలి. ఓకే, ఇలా జాయిన్ చేసిన తర్వాత పీస్ని ఇలా పక్కకు పెట్టి ఒక డాప్ స్టిచ్ వేయాలి. ఓకే, ఇప్పుడు ఈ ఫ్రంట్ బెల్ట్ని ఇలా లోపల వైపు కంటే రాంగ్ సైడ్ వైపుకి ఇలా ఫోల్డ్ పెట్టి ఆ ఫోల్డింగ్ మీద ఒక స్టిచ్ చేసేయండి. ఇదే విధంగా రెండో వైపున ఫ్రంట్ పార్ట్కి కూడా ఫ్రంట్ బెల్ట్ వేసేయాలి. ఓకే, ఇంతే. ఓకే, ఇక్కడ వచ్చేసి రెండింటికి కూడా నేను సైడ్ పీస్ అయితే జాయిన్ చేశానండి. తర్వాత హుక్స్లు పట్టి వేస్తున్నాను. ఈ హుక్స్లు పట్టి కాజా పట్టి ఇంకంతా కూడా మనం నార్మల్ బ్లౌజెస్కి వేసినట్టుగానే హుక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది, మార్పులు అయితే ఏమీ ఉండవు. ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఫ్రంట్ పార్ట్కి హుక్స్లు పట్టి వేస్తున్నానండి. రైట్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి ఏమో కాజా పట్టి వస్తుందన్నమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను రెండింటికి కూడా హుక్స్ పట్టి కాజా పట్టి వేసేసాను కదా. తర్వాత షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసుకునేటప్పుడు హుక్స్లు పట్టి కాజా పట్టి రెండు ఎదురెదురుగా ఉండేలాగా చూసుకుని షోల్డర్ దగ్గర ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ యొక్క ఆ ఎడ్జ్ని స్ట్రైట్గా ఉండేలాగా, అంటే ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా ఎడ్జ్లు ఉండేలాగా పెట్టి జాయింట్ చేసి నెక్ వైపున గట్టిగా రఫ్ చేయాలి. రెండో వైపున షోల్డర్ కూడా అంతే.
షోల్డర్ జాయింట్ తర్వాత హ్యాండ్ చేయడం ఇంకంతా కూడా నార్మలే ఉంటుందండి. ఎటొచ్చి ఆ నెక్స్ కటింగ్లోనే మనకి చేంజెస్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనము షోల్డర్ జాయింట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్ జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను రెండు వైపులా కూడా హ్యాండ్ జాయింట్ అయితే చేసేసాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అన్నట్టు నేను మీకు చూపించలేదు, ఎందుకంటే హ్యాండ్ జాయింట్ అందరికీ వస్తుంది కాబట్టి. ఇప్పుడు వచ్చేసి మనము సైడ్ జాయింట్ ఎలా చేయాలో చూసుకుందాం. సైడ్ జాయింట్ కూడా ఇంకా నార్మల్ బ్లౌజెస్కి చేసినట్లుగానే సైడ్ జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇందులో మళ్ళీ మార్పులు అట్లా ఏమీ ఉండవు. హ్యాండ్ లూజ్ కరెక్ట్గా మార్క్ చేసుకుని దానిని బట్టి మనము చివరి వరకు ఒకే లెవెల్లో కుట్టుకున్నట్లయితే కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఫస్ట్ హ్యాండ్ యొక్క ఎగ్జాక్ట్ లూజు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. దాని పక్కన ఒక హాఫ్ ఇంచ్ దూరంలో ఇంకొక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ రఫ్ చేయండి. స్టార్టింగ్ సైడ్ ఎడ్జెస్ని సమానంగా పట్టుకోండి. హ్యాండ్కి సైడ్ ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటిని సమానంగా పట్టుకుని ఈ చివరి వరకు ఒకే లెవెల్లో కుట్టాలి. అటు ఇటు క్లాత్ని తిప్పకుండా స్ట్రైట్గా స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ చేయాలి. చివరని గట్టిగా రఫ్ చేయండి. ఇప్పుడు ఎగ్జాక్ట్ హ్యాండ్ లూజ్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి కుట్టడం స్టార్ట్ చేసి అదే లెవెల్లో ఆర్మ్ హోల్ దగ్గరికి స్ట్రైట్గా కుట్టండి. అక్కడి నుంచి నడుము లూజ్ దగ్గరికి స్టిచ్ చేయండి. ఓకే, రఫ్ చేయండి. ఇప్పుడు ఈ రెండు స్టిచ్చెస్కి మధ్యలో ఇంకొక స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, నేను మీకు ఒక వైపునే సైడ్ జాయింట్ చూపించాను, రెండో వైపున కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇలా చివరి వరకు కుట్టేసుకుంటే మనకి ఒక వైపున సైడ్ జాయింట్ అయితే అయిపోతుందండి. ఈ ఎక్స్ట్రాగా వేస్ట్ ఉంది కదా, దాన్ని అంతా మనం కట్ చేసుకునే ముందు ఒకసారి ఇలా చివరన ఒక స్టిచ్ చేసుకున్నట్లయితే మిగతా వేస్ట్ని కట్ చేసుకోవడానికి బాగుంటుంది, మనం ఓవర్లాక్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ఇక్కడ ఖర్చులు ఉన్నా కూడా ఓవర్లాక్ చేసేటప్పుడు ఫినిషింగ్ మంచిగా రాదు. కాబట్టి వేస్ట్ అంతా కట్ చేసి చివరన ఒక స్టిచ్ చేసి ఆ తర్వాత వేస్ట్ కట్ చేసినట్లయితే ఓవర్లాక్ చేసుకునేటప్పుడు బాగా వస్తుంది. ఇదే విధంగా రెండో వైపును కూడా నేను సైడ్ జాయింట్ అయితే చేసేసానండి. ఫైనల్గా మన బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకు కూడా తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. Bye. Please do like and subscribe my channel. చూసారా, బ్లౌజ్ చక్కగా వచ్చేసింది. ఓకే.